Lovely with Divi. Video start అవ్వగానే మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోవడం, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇదైతే దీవాళి రోజు వీడియో. మార్నింగే లేచి ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా ఫెస్టివల్కి అత్త వాళ్ళ ఇంటికి వెళ్దామని. ఇది అయితే ఈ శారీ అయితే నేను వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టిన చీర. ఇంకా అక్కడ వెళ్ళేపాటికి పిల్లలందరూ ఉన్నారు. సో వెళ్ళగానే నేనైతే పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నాను. లైక్ కుకింగ్ అంతా. నేను ఎప్పుడు వెళ్ళినా మా అత్తోళ్ళ ఇంట్లో ఫస్ట్ నాకు ఉండే వర్క్ అయితే కుకింగే. సో ఆ సెక్షన్కి అయితే నేను వెళ్ళిపోయాను. తర్వాత దీవాళి రోజే మా చిన్న బుడ్డనాయలు అయితే బోలపడ్డాడు. సో అది వాడికి 1 month 9 డేసే ఆయన ఎర్లీగా బోల పడిపోయాడు. మాకు ఇక్కడ చిత్తూరులో ఏంటంటే ఫుల్ వాన పడుతుంది. దివాళీ అయిన నెక్స్ట్ డే నేనైతే సుబ్రహ్మణ్య స్వామి మాల అయితే వేశాను. సో మార్నింగ్ మాల వేసుకొని వచ్చాక ఇంకా ఈవినింగ్ అయితే నేను సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం అవన్నీ చేసుకున్నాను. పాలు, పెరుగు, విభూది, చందనం అవన్నీ వేసైతే అభిషేకం చేశాను. నేను ఇంతవరకు ఎప్పుడూ సుబ్రహ్మణ్య స్వామికి అయితే మాల వేయలేదు, ఇదే ఫస్ట్ టైం వేశాను. ఈ మాల వేసిన రోజు నుంచి అండ్ తిరు కళ్యాణం వరకు ఎలా ఉండాలి ఏంటి అన్నదైతే మీకు వెనస్డే రోజు నేను లాంగ్ వీడియో అయితే పెడతాను. సో నేనైతే చాలా చూసాను, తెలుగులో వీడియోస్ ఏదైనా ఉన్నాయేమో, ఇది ఎలా చేయాలి ఏంటి అని ఎవరైనా చెప్తారేమో అని నేను చాలా చూసాను. బట్ తెలుగులో మాత్రం ఎక్కువ లేదు, తమిళ్లోనే ఉంది. కాబట్టి నేను తెలుగులోకి అయితే మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే ఫుల్ వీడియో అయితే పెడతాను. Don't miss Wednesday. Wednesday evening 5 o'clockకి మీకు ఫుల్ వీడియో అయితే వస్తుంది. అండ్ చాలా అసలు ఈ విగ్రహం అయితే నేను మాల వేసుకునే దానికి రోజు మాలకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నప్పుడే ఇంకా వెళ్ళాను. అలాగే బజార్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం తీసుకోవాలని చాలా రోజులుగా ఉండింది, వెళ్ళాను. ఫస్ట్ నేను చూసింది అయితే మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కదా, అలాంటిది మాత్రమే ఉండింది. ఈ చుట్టూ ఉన్న ఇది అయితే లేదు. సరే అనేసి వాళ్ళు చూపించారు. ఇంకా వల్లి దేవసేనతో ఉన్న ఇంకోటి అయితే చూపించారు. నాకెందుకు ఊరికి అలా చూస్తుంటే పైన ఇది కనిపించింది. అంకుల్కి చెప్పాను, అంకుల్ ఇది చూడండి, ఇది మురుగుడేనా అంటే, అవునమ్మా ఇదొక్క పీసే ఉంది, నీకే దొరికింది అట్లని చెప్పి, చాలా లక్కీ నువ్వు, ఇదొక్క పీసే ఉన్నింది, నీకోసమే ఉన్నట్టుంది, నీ కంట్లోనే పడింది, నువ్వు తీసుకోమ్మా అట్లా అనేసి అన్నారు. మామూలుగా అయితే 1000 రూపీస్ చెప్పారు, కానీ ఆ అంకుల్ వచ్చి నాకు 800కే ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉండే. కానీ ఎంత కలగా ఉందో, అభిషేకం చేసేంతసేపు కలగా ఉండింది. మళ్ళీ ఎత్తి దీపం పెట్టేటప్పటికి నార్మల్గానే ఉండింది. కానీ నేను క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి.
అండ్ చాలా రోజుల తర్వాత ఇలాగా అయితే అభిషేకం చేసుకున్నాను నేను. టెంకాయ నీళ్ళతో కూడా అభిషేకం చేశాను. చాలా పీస్ఫుల్గా ఉన్నింది. ఏంటంటే నాకు ఇదే ఒక రోజు చేశానంటే మళ్ళీ ఇంకొక రోజు చేసేటప్పటికి కొంచెం టైర్డ్ అయిపోతుంది కాబట్టి నేను 6 డేస్ అభిషేకం అయితే చేయలేదు. ఫస్ట్ డే చేశాను. ఇంకా కళ్యాణం రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇది వచ్చి నక్షత్ర దీపం అంటారు. ఫస్ట్ అయితే ఒకే ఒక ఏకహారతి ఇచ్చాను. తర్వాత నక్షత్ర హారతి ఇచ్చాను. తర్వాత కర్పూర హారతి ఇచ్చాను. నాకైతే ఆ నక్షత్ర హారతి ఇస్తుంటే నిజంగానే ఇంట్లో ఒక గుళ్ళో ఉన్నట్లు అనిపించింది. ఫస్ట్ రోజు అయితే ఒకే ఒక దీపం పెట్టి దేవుడికి పెడతామన్నమాట. అలా 6 డేస్కి 6 దీపాలు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీపం పెంచుకుంటూ పోవాలి. అలా చేశాను. ఇదైతే నేను ఖచ్చితంగా లాంగ్ వీడియో చేస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేయండి, మీకు వీడియో నచ్చిందా లేదా అని. Thanks for watching my video. Bye.